Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. AP10 news కి స్వాగతం. నేను మిస్సుమలత. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం అనేమడుగు గ్రామంలో బెల్ట్ షాపు నిర్వహిస్తూ మద్యం బాటిళ్లు దాచారని సెబ్ అధికారులకు సమాచారం రావడంతో నూతనంగా బాధ్యతలు చేపట్టిన సెబ్ సిఐ లక్ష్మణస్వామి తన సిబ్బందితో దాడులు నిర్వహించి 22 కేసులు పట్టుకున్నారని స్థానికులు సమాచారం తెలపడం జరిగింది. ఈ మేరకు సెబ్ కార్యాలయానికి వెళ్లి 22 కేసులు పట్టుకున్నారని సమాచారం తెలిసిందని సిఐను మీడియా ప్రశ్నించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ లక్ష్మణస్వామి మాట్లాడుతూ అనేమడుగు గ్రామానికి సంబంధించిన ముక్కు సురేష్ బెల్ట్ షాపు నిర్వహిస్తున్నారని సమాచారం రావడంతో దాడులు నిర్వహించి సురేష్ ని అదుపులోకి తీసుకుని 44 మద్యం సీసాలను పట్టుకున్నట్లు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశామని తెలిపారు.
ఆడకు పోయేసరికి ఏం లేకుండా చేస్తున్నట్టు మాకు ఒక సమాచారం సార్.
ఇప్పుడు అటువంటి సమాచారం ఎవరు నాకా?
నేనే 2-3 సందర్భాల్లో చేశా. మీకు కాదు సార్, ఇక్కడ సబ్ మన సిఐ గారికి చేశాం ఇంతకుముందు అతనికి.
ఆహా, అట్లాంటిది ఏమి ఉండదండి. ఎందుకంటే
చేసిన తర్వాత మళ్ళీ ఒక గంట ఆగినాక ఆడ సోదాలు చేసి ఆడ ఏమి ఉండట్లా.
అబ్బే అట్ట ఉండదు. ఏదున్నా కానీ సమాచారం వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా వెళ్ళి రైడ్ చేస్తాం, వాళ్ళు ఇమ్మీడియట్గా పట్టుకొని కర్బ్ చేస్తాం. ఏదైనా కావలి సబ్ స్టేషన్ అండి. మన ఇటీవల జరిగినటువంటి ట్రాన్స్ఫర్లో భాగంగా వచ్చాం కావలి ఈ స్టేషన్కి. దాదాపు ఒక 10 డేస్ అవుతుంది జాయిన్ అయిన తర్వాత. ఇది ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్. ఇది ఇందులో భాగంగా ఈరోజు జరిగినటువంటి దాడుల్లో ఈ అన్యమడుగు అనే ప్రదేశంలో, అన్యమడుగు అనే విలేజ్లో ఉన్నటువంటి ముక్కు సురేష్ అనే వ్యక్తిని దాడి చేసి అతను బెల్ట్ షాపు బెల్ట్ ఈ బాటిల్స్ అమ్ముతున్నాడని చెప్పేసి అతని దగ్గర నుండి ఒక 44 బాటిల్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మీద కేసు పెట్టి అతన్ని స్వాధీనం తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ 3 మండలాల పరిధిలో, నా స్టేషన్కి సంబంధించి ఉన్నటువంటి 3 మండలాల పరిధిలో కావలి, జలదంకి, ఈ బోగోలు మండలాల పరిధిలో కూడా ఎలాంటి బెల్ట్ షాపులు ఉన్నా, సారా ఉన్నా, గంజాకి సంబంధించి ఉన్నా, లేదా ఇంకేదైనా మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం తెలిసినా అటువంటిది ఎవరైనా కానీ స్టేషన్ SHO CI గారి నంబర్కు ఫోన్ చేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వెంటనే దాడులు చేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ళను కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి